శక్తి రూపేణ సంస్థితౌ నమస్తస్యై నమస్తస్యై నమో నమః అన్నారు. మన సనాతన ధర్మంలో కానీ ఈ ప్రపంచ మానవాళిని అంతని కూడా నడిపించేది శక్తి స్వరూపమే. ఆ శక్తి స్వరూపం కూడా మనం స్త్రీ రూపంలోనే కొలుస్తాము. అలాంటి శక్తి స్వరూపానికి మనం సమర్పించేటటువంటి ఈ బోనాల పండగ ముఖ్యంగా గత 2 సంవత్సరాల నుండి మేము మొదలుపెట్టామండి. ఇది 3వ సంవత్సరం. శ్రీ కోటసత్తమ్మ తల్లికి బోనాలను సామూహికంగా రాజమండ్రి నుండి మహిళలందరి చేత బోనాలు సమర్పించేటటువంటి ఉద్దేశంతో రాజమండ్రి నుండి మా ఇంటి వద్ద నుండి బోనాలకు పూజ జరుగుతుంది. ఆ పూజ అనంతరం మన గ్రామ దేవత అయినటువంటి శ్రీ సోవాలమ్మ తల్లికి ఒక బోనం సమర్పించి అక్కడి నుండి మేము నిడదవోలు కోటసత్తమ్మ తల్లికి బోనాలు. అయితే ఈ బోనాలు ప్రతి సంవత్సరం కూడా కోటసత్తమ్మ తల్లికి మార్గశిర పౌర్ణమి నుండి చవితి వరకు తిరునాళ్ళు అనేటటువంటి ఒక సంబరం జరుగుతుంది ఆవిడి జన్మ నక్షత్రం ప్రకారము. ఈ 5 రోజుల్లో జరిగేటటువంటి రోజుల్లో ఒక రోజు అనగా తదియ రోజును రాజమండ్రి నుండి బోనాలు అనేది జరిపించడం జరుగుతుందండి. కోటసత్తమ్మ తల్లికి బోనాలు జరిపించడం కూడా మొట్టమొదటిసారి మనమే జరిపించాము మన రాజమండ్రి నుండి. అదేవిధంగా చీరాసారే కార్యక్రమం కూడా రాజమండ్రి నుంచి వెళ్ళడం కూడా మనమే జరిపించడం జరిగింది. అయితే ఇది అందరూ కూడా మా స్త్రీలు అందరూ కూడా నా సోదరులు సోదరి మనులు అందరూ కూడా సామూహికంగా ఇందులో పాల్గొని 2 సంవత్సరాలు చాలా విజయవంతంగా వైభవంగా జరిగింది. అడుగుపెట్టాము. ఇప్పుడు మరింత వైభవంగా జరిపించాలనేటటువంటి ఉద్దేశంతో మీ అందరి ముందు కూడా మా శక్తి స్వరూపులు మాతృ స్వరూపులు అందరితో కూడా మేము ముందుకు వచ్చాము. శ్రీమాత్రే నమః. అయితే ఇది మార్గశిర పౌర్ణమి చవితి నుండి పౌర్ణమి నుండి చవితి వరకు ఆల్రెడీ మనం చెప్పాము. అయితే తదియ రోజు మనం అంటే 7వ తేదీ ఈ ఆదివారం 7 డిసెంబర్ 2025 అంటే ఈ నెలలోనే ఈ ఆదివారం నాడు ఈ బోనాల కార్యక్రమం శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి మా స్వగృహం నందు నుండి బయలుదేరుతుందండి. ఇది మన సోమాలమ్మ తల్లి గ్రామదేవత అయినటువంటి అక్కడికి బోనం సమర్పించిన తర్వాత నిడదవోలు కోటసత్తమ్మ తల్లి దగ్గరికి బోనాలతో బస్సుల మీద వెళ్తున్నాము.